నేను గతంలో చాలాసార్లు చెప్పానండి, ఈ అమరావతిని సర్వనాశనం చేయడం ద్వారా అక్కడేదో ఒక వర్గానికో లేదా అమరావతి రైతులకో అన్యాయం చేశాడు జగన్ అని చెప్పి చాలామంది అనుకుంటారు. మనకేం జరగలేదు కదా, మనకేం నష్టం లేదు కదా అనేటువంటి భావంతో ఉంటారు చాలామంది. అది పూర్తిగా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని వల్ల రాష్ట్రానికి తీరని నష్టం జరిగింది అనే విషయం చాలాసార్లు చెప్పాను. దానికి ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇవాళ ఒక వార్త ఏమిటంటే, అమరావతిలో నూట నూట ముప్పై ఇన్స్టిట్యూషన్స్ రావాలి అని చెప్పి ఆనాడు వాటికి అలొకేట్ చేశారండి. అవి కేంద్ర సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ఇవి కాకుండా అనేక అనేక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. నూ నూట ముప్పై అండి. ఆ నూట ముప్పై కనుక వచ్చి ఉంటే రెండు మూడు డెవలప్మెంట్స్ జరిగేవి. ఒకటి, బోల్డెన్ అవకాశాలు రాష్ట్ర ప్రజలకు వచ్చేవి, రాష్ట్రంలో ఉన్న యూత్కి వచ్చేది. ఎందుకంటే ఇవన్నీ కూడా నూట ముప్పై సంస్థలు పెడితే ఆ సంస్థల ఉద్యోగులందరూ కొత్తగా వస్తారని చెప్పడం లేదు, కానీ ఆ సంస్థల మీద ఆధారపడి పరోక్ష ఉపాధి చాలా వచ్చేది. ఒక సంస్థ పెట్టారనుకోండి, ఎక్స్ఎల్ఆర్ఐ అనేటువంటిది ఒక పెద్ద విద్యా సంస్థ, ఎంబీఏ విద్య నేర్ప నేర్పిస్తారు వాళ్ళు. అది కలకత్తాలో ఉన్నది, కలకత్తాలో ఉన్నది. దానికి చాలా పేరు ప్రతిష్ట ఉన్నాయి జాతీయ స్థాయిలో. వాళ్ళు ఎక్కడా రెండో బ్రాంచ్ పెట్టలేదు. వాళ్ళు వచ్చి అమరావతిలో పెట్టాలని చెప్పి మొత్తానికి వాళ్ళ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి చేసి తీసుకొచ్చారు, అమరావతిలో పెట్టాలి, మీకు నేను ల్యాండ్ ఇస్తాను అని. వాళ్ళు కనుక పెట్టు ఉంటే ఎక్కడెక్కడి నుంచో విద్యార్థులు వచ్చేవాళ్ళు, ఎక్కడెక్కడి నుంచో టీచింగ్ స్టాఫ్ వచ్చేవాళ్ళు. ఇక్కడ లోకల్గా అనేక మందికి ప్రత్యక్ష పరోక్షంగా ఉపాధి కలిగేది. ఎందుకంటే అందులో ఉద్యోగాలు ఉంటాయి చాలా, అన్ని టీచింగ్ ఉద్యోగాలే కాదు కదా, నాన్ టీచింగ్ రకరకాలు ఉంటాయి. ప్లస్ వాళ్ళందరికీ సప్లైస్ కావాలి, బోల్డ్ అన్నీ ఉంటాయి. వాటి మీద ఆధారపడి చాలామంది బతికేవాళ్ళు, వ్యాప చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని. ఆ విధంగా నూట ముప్పై సంస్థలని రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డం పడ్డాడండి. చాలా తీవ్రమైనటువంటి అరాచకం అది. దాన్ని రాష్ట్ర ప్రజలు గ్రహించలేదు అనేది నేను పదే పదే చెప్తున్నాను. ఇప్పుడు లేటెస్ట్ వార్త ఏంటంటే, ఆర్బీఐ వాళ్ళు అట్లా రావాల్సిన నూట ముప్పై సంస్థల్లో ఆర్బీఐ యొక్క ప్రాంతీయ కార్యాలయం ఉందండి. చాలామంది చూసుంటారు, ప్రతి రాష్ట్రంలో కూడా ఆర్బీఐ కార్యాలయం ఉంటుంది. హైదరాబాద్లో లక్డికాపూర్లో ఆర్బీఐ అని చెప్పి పెద్ద ఆఫీస్ ఉంటుంది. అది ఇక్కడ కూడా ఏపీ కూడా రావాలి, దానికోసం అని చెప్పి అక్కడ స్థలం కూడా కేటాయించారు అమరావతిలో. అయితే ఇంతవరకు రాలేదు. ఎందుకు? అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం పట్టించుకోలేదు కదా. పట్టించుకోవడం కాదు, ఎవరైనా వస్తారంటే తన్నేట్టున్నాడు ఆయన. కాబట్టి ఎవరు కూడా జోలికి కూడా రాలా. ఆ స్థలాలు తీసుకున్నారు, కొంతమంది డబ్బులు కూడా కట్టారండి, కొన్నారు. అమరావతిలో ఊరికనే ఇవ్వలేదు అందరికీ. అంటే మన రాష్ట్రం కోసం కావాలి అనుకున్న వాళ్ళకి తక్కువ రేట్లో ఇచ్చారు, రూపాయికి రెండు రూపాయలు కూడా ఇచ్చారు. కానీ ఈ కమర్షియల్గా ఉండే వాటికి ఎక్కువ రేట్లు పెట్టారు. బ్యాంకులు ఇట్లాంటి వాటికి డబ్బులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి యాభై లక్షలు కోటి రూపాయలు ఎకరం చొప్పున ఇచ్చారు. అట్లా ఆర్బీఐ కూడా తీసుకున్నది అక్కడ. ఇప్పుడు ఆర్బీఐ వాళ్ళు ఎందుకు పెట్టలేదు అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటో తెలుసండి, ఏపీ రాజధాని ఏదో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పష్టత ఇవ్వలేదు, అందుకే ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేయలేదు. R B I general manager Sumedh Javade స్పష్టీకరణ.
జాస్తి వీరాంజనేయులు గారు ఎవరో ఒక లేఖ రాశారట ప్రధాని మోదీ గారికి, మాకు RBI రావాలి, మా రాష్ట్రానికి రాలేదు ఏమిటంటే దీని మీద వివరాలు ఇవ్వండి అని చెప్పి RBI వాళ్ళకి ప్రధాన కార్యాలయం పంపిస్తుంది కదా. సో వాళ్ళు సమాధానం చెప్పారండి బుధవారం నాడు. ఏమని సమాధానం చెప్పారు? ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేయాలంటే ఏపీ రాజధాని ఏదో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలి. అయితే దాని మీద స్పష్టత లేకపోవడం వల్ల అమరావతిలో కార్యాలయం ఏర్పాటు చేయలేదు. ఇంతకంటే దారుణం ఏమన్నా ఉందండి? దీనికి జగన్మోహన్ రెడ్డి గారిని బాధ్యులను చేయొద్దా? రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి ఇంత అన్యాయం చేసిన వ్యక్తిని RBI కార్యాలయం లేకపోతే ఎంత అధమ స్థాయిలో ఉన్న ఉన్నదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అన్ని ప్రాంతీయ కార్యాలయాలు ఉండాలి కదా ఏపీలో, అప్పుడు కదా మోర్ ఎఫిషియెంట్గా పని పని జరిగేది. అవి లేకుండా అడ్డుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అమరావతిని ఆపితే నష్టం అమరావతిలో ఉన్న కొద్దిమంది రైతులకి, అక్కడ ఉన్న స్థానికులకి మాత్రమే కాదు, రాష్ట్రానికి కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది అనే విషయాన్ని జనం గ్రహించాలి.